హాయ్ అండి, I'm Doctor Anu Chowdary, Ayurvedic health advisor and family counsellor. ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు ఎదుర్కొనే సమస్య ఏంటి అంటే stress. చాలా మానసికంగా చాలా stress గురవటం, మానసిక ఒత్తిడికి గురవుతూ ఉంటారు. అసలు ఈ మానసిక ఒత్తిడి అనేది మనకు మనం తయారు చేసుకునేది, నేను ఒక మాట చెప్తే. సో దీన్ని మనమే దీన్ని క్యూర్ చేసుకోవచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరో ఏదో అన్నారని చెప్పి ఆ మాటలు మన మైండ్లో పెట్టుకొని దానికి మనం ఆలోచించుకుంటూ వర్క్ సరిగ్గా చేసుకోకుండా, ఇంట్లో వర్క్స్ సరిగ్గా చేసుకోకుండా, ఫుడ్ సరిగ్గా తీసుకోకుండా, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయకుండా ఇలా ఉండే కన్నా కూడా, సో వీటి వల్ల ఏంటంటే మనకే లాస్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీ తప్పు ఏమీ లేనప్పుడు ఎదుటి వాళ్ళు మిమ్మల్ని ఏదైనా మానసికంగా ఇబ్బందికి గురి చేసినా, మాటలతో మీ మనసుని ఇబ్బంది పెట్టినా, మీరు చేయాల్సింది ఏంటి అంటే, సో వాళ్ళు మిమ్మల్ని ఏ మాటలైతే అంటారో సో ఆ మాటలేవి మీరు యూజ్ చేయలేదు, మీ క్యారెక్టర్ అలాంటిది కాదు. సో వాళ్ళు మీ మీద కావాలని చెప్పి ఇలాంటి మాటలు అన్నా, మీ మీద నిందలు వేసినా, లేదా మీరు కొంచెం ఎక్కువ స్థాయికి ఎదుగుతున్నారని చెప్పి ఈర్ష్యతో ఇలాంటి మాటలు కూడా చాలా మంది అంటూ ఉంటారండి. సో అలాంటప్పుడు చేయాల్సింది ఏంటి అంటే, మనసుకి ఎవరికైనా బాధ అనిపిస్తుందండి కొంచెం మనల్ని ఇబ్బంది పెడితే. అలాంటి వాళ్ళు చేయాల్సింది ఏంటంటే, ఒక్క పది నిమిషాలు మీరు దేవుడి దగ్గరికి వెళ్ళి ధ్యానం చేసుకొని ఆ దేవుడి నామాలు జపించండి చాలు, ఈ stress అనేది తగ్గుతుంది. ఎవరేదనుకుంటే నాకేమైంది, నేను నా హ్యాబిట్స్ కరెక్ట్ గా ఉన్నాయి, నా క్యారెక్టర్ కరెక్ట్ గా ఉంది అనని మీ వర్క్ పైన, మీ ఫ్యామిలీ కెరీర్ పైన, వాటిపైన దృష్టి పెడితే ఈ stress లెవెల్స్ అనేవి తగ్గుతాయి. ఎదురి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టించుకోకుండా మీ లైఫ్ కూడా హ్యాపీగా ఉంటది. ఎప్పటికప్పుడు అండి బ్రెయిన్ వాష్ అనేది మనకు మనమే చేసుకోవాలి. ఎవరో వస్తారు ఏదో ఇస్తారు అని చెప్పి ఎదురు చూడడం అనేది చాలా రాంగ్ మిస్టేక్ ఇది. అలా ఎవరు ఏది ఇవ్వరు. దేవుడు మనల్ని ఇచ్చింది ఏంటంటే మనకి ఓన్ గా మనకి ఎడ్యుకేషన్ ఇచ్చాడు, మంచి స్కిల్స్ ఇచ్చాడు. సో మన స్వయంగా మనమే డెవలప్ అవ్వాలి. సో అంతేకాకుండా ఎవరు ఏదన్నా కూడా ముందు మన మీద మన కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి ఫస్ట్. సో కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి మన మీద మనకు ఉన్నప్పుడు, సో మనం నిజాయితీగా ఉన్నప్పుడు, సో మనకి కష్టపడే తత్వం ఉన్నప్పుడు ఎవరు ఏదన్నా కూడా మనం stress కి గురవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా స్టార్టింగ్ లో చెప్పినంత ఈజీగా ఉండదండి, stress కి వెళ్ళిపోతుంటారు కొంచెం పక్క వాళ్ళ టార్చర్స్ వల్ల. అలాంటప్పుడు మీరు చేయాల్సింది ఏంటి అంటే స్ట్రాంగ్ గా ఉండాలి. మనం ఎప్పుడైతే స్ట్రాంగ్ గా అన్నిటిని ఎదుర్కొని తట్టుకొని నిలబడతామో అప్పుడే మనం ఒక సొసైటీలో ఒక మంచి పర్సన్ లాగా, ఫ్యామిలీలో ఒక వైఫ్ కి మంచి హస్బెండ్ లాగా ఉంటారు, ఒక కిడ్స్ కి అయితే ఒక మంచి ఫాదర్ లా ఉంటారు, పేరెంట్స్ కి అయితే ఒక మంచి సన్ లా ఉంటారు. సో అందుకని చెప్పి stress లెవెల్స్ అనేవి తగ్గించుకోవడానికి సో నేను చెప్పిన ఈ ఫోర్ టిప్స్ పాటించండి. అదే విధంగా ఈ stress లెవెల్స్ ఎక్కువగా ఉంటే కనుక మీకు డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. అదేవిధంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అదేవిధంగా ఓవర్ వెయిట్ అవుతూ ఉంటారు. సో మనకు తెలియకుండానే మనం stress వెళ్ళినప్పుడు ఒకదానితో ఒకటి అన్ని పోటీపడి చివరికి మన బాడీలో ఒక గూడును ఏర్పరచుకుంటాయి. సో అందుకని చెప్పి మనం మెంటల్గా అండ్ ఫిజికల్గా అండ్ ఫైనాన్షియల్గా మనం స్ట్రాంగ్గా ఉండాలి అంటే మన మీద మనకి కాన్ఫిడెన్స్ ఉండాలి. సో మనం కొంచెం stress వెళ్తున్నాము, మన కెరీర్ పాడైపోయిద్ది, ఫ్యామిలీలో డిస్టర్బ్ అవుతున్నాము అనుకున్నప్పుడు ఒక పది నిమిషాలు రెగ్యులర్గా మార్నింగ్ అండ్ నైట్ మెడిటేషన్ చేసుకోండి. దేవుడి నామాలు, ఓం నమ శివాయ, అమ్మవారి నామాలు ఏయో ఒకటి జపిస్తూ ఉంటే stress అనేది తగ్గుతుంటది, మైండ్ అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో ఎవరైనా మెంటల్గా మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా లేదా మీకు దీనికి సంబంధించిన ఏవైనా సలహాలు కావాలన్నా స్క్రోల్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్గా ఉంటాను. Thank you.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.